మంచి రుచితో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయట. ఆ ప్రయోజనాలేంటో, లవంగాలు తినడం వల్ల కలిగే మేలు ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతీయ సాంప్రదాయ వంటకాల్లో విరివిగా ఉపయోగించే సుగంధ ద్రవ్యాల్లో లవంగం ఒకటి. లవంగాల్లో ఐరన్, కార్బోహైడ్రేట్లు, calcium, phosphorus, potassium, sodium, hydraulic acid, manganese, vitamin A వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. లవంగాలలో నైజీరిసిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది డయాబెటీస్ను నివారించడంలో, ఇన్సులిన్ చర్యను మెరుగుపరచడంలో, నూతన కణాలను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షించడానికి సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు లవంగాలలో పుష్కలంగా ఉన్నాయి. రోజూ రాత్రి భోజనం తర్వాత రెండు లేదా మూడు లవంగాలు తింటే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. ఇది శరీరం నుండి అధిక కొవ్వును తొలగించడానికి కూడా సహాయపడుతుంది. భోజనం తర్వాత లవంగాలను నోటిలో నమలడం వల్ల నోటి దుర్వాసనను తొలగించడమే కాకుండా బ్యాక్టీరియాను చంపుతుంది అని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. నోటి దుర్వాసన వంటి అనేక సమస్యలకు లవంగం ఓ చక్కటి పరిష్కారం చూపిస్తుంది. లవంగాలను క్రమం తప్పకుండా తీసుకుంటే పళ్లు, చిగుళ్లు దెబ్బతినకుండా ఉంటాయి. జలుబు, దగ్గుకు లవంగం మంచి మందు. నోట్లో ఓ రెండు లవంగాలు వేసుకుని చప్పరిస్తుంటే ఉపశమనం లభిస్తుంది. లవంగాలలో మ్యాంగనీస్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఎముకలు దృఢంగా మారేందుకు లవంగాలు సహకరిస్తాయి.
మీరింతవరకు విశేషాలు విన్నారు.